జగద్గిరిగుట్ట ఆర్పీ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికలు 8 ఫిబ్రవరి ఆదివారం ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు జరుగుతుంది. ఎన్నికలకి ప్యానెల్స్ పోటీ బాబురావు ప్యానెల్, లింగయ్య ప్యానెల్ పోటీ చేస్తున్నారు.
మిమ్మల్ని వాళ్ళని ఏం తీయమండి, పెట్టండి. మనుషులను తీస్తే ప్రాబ్లం కానీ ఇవి తీస్తే ఏం కాదు మేడం.
కాలనీలో కమిటీ elections పెట్టారండి. అండ్ 670 ఓట్స్ ఉన్నాయి ఇక్కడ. 670 ఓట్స్ లో ఇప్పటి వరకు 468 ఓట్స్ పోల్ అయినాయండి. అంత ప్రశాంతంగానే జరుగుతుంది.
ఇంకా ఎంత టైంలో మొత్తం కంప్లీట్ అయిపోతుంది madam?
Maybe 1 hour, 1 hour లో కంప్లీట్ అయిపోవచ్చు.
1 hour డిక్లరేషన్ ఇచ్చేస్తారా?
డిక్లరేషన్ ఎప్పుడు అంటే 3 ఓ క్లాక్ కి ఓటింగ్ క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత 4, 4:30 వరకు మీకు కౌంటింగ్ అది చేసి ఇచ్చేస్తుంది.
Okay, thank you madam.
Okay, right, thank you.